ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి డీతో ప్రారంభమైతే ధనుష్, ధర్మేంద్ర, ధీరజ్, మీ పేరు ఎలా ఏమైనా ఉంటే ధరణి, ఇలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం డీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. అలాగే మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ ఫలితాల చివరల్లో, అంటే పేరుని బట్టి చెప్తాను, మీ రాశి ఫలితాలు రెండులో చివరల్లో కొన్ని ప్రత్యేక పరిహారాలు చెప్తున్నాను. ఆ పరిహారాలని కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నిర్వహిస్తున్నాము ఈ ఉగాది నుంచి. దానికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్ కిందన టైట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, వీడియో లింకు చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలాగుంటుంది చూద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు ఇస్తాను. డెత్, డెత్ కార్డుకి ఇంకో కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ స్తబ్దంగా ఉంటుంది, కాలం భారంగా ఉంటుంది, పనుల్లో తెలియని ఒక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆర్థికమైన విషయాల్లో మీకు సహాయం చేస్తాము అని వాళ్ళు లాస్ట్ మినిట్లో సహాయం చేయకపోవడము, ఇలాంటి ఇబ్బందుల మూలంగా మీరు అనుకున్న పనులు చేయలేక కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరిని ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ కొనాలనుకుంటే ఈ సమయం అనుకూలమైన సమయం కాదు. ఈ లోన్స్ ప్రాసెస్లో డిలే అవ్వడం కానీ ఇంకేదైనా కానీ ఫైనాన్షియల్గా హర్డిల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తెలియని అడ్డంకి ఉంటుంది. మీరు టార్గెట్ మీద దృష్టి పెడతారు, కొనాలి పలానా చోట ఇల్లు స్థలం కొనాలి అనే ఆలోచన ఉంటుంది. కానీ దానికి తగిన ఇబ్బంది, డాక్యుమెంటేషన్ ప్రాబ్లమా, లోన్ ప్రాబ్లమా, ఏదో ఒక తెలియని ఇబ్బంది ఏదో ఒకటి ఆటంకం ఎదుర్కొంటూ ఉంటారు. అది మీరు ఆటంకం మీద దృష్టి పెట్టకుండా కొనాలి అనే దృష్టి పెట్టారంటే ఇబ్బంది పడతారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో, ఇల్లు కొనడం, గృహప్రవేశాలు, విదేశీ ప్రయాణాలు లాంటివి, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కొంచెం వాయిదా వేసే ప్రయత్నం చేయండి. అవసరమైతే పర్వాలేదు అనుకుంటే వాయిదా వేసే ప్రయత్నం చేయండి. లేదు చేసేయాలంటే అవకాశాన్ని బట్టి చూసుకోండి. ముఖ్యమైన నిర్ణయాలు ఏవైనా కానీ, పెళ్ళి, ఇల్లు, ఉద్యోగం ఏదైనా కానీ కొంచెం ఆగితే మంచిది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of wands, present Seven of pentacles future, five of swords. మీ మీద కేతుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. తెలియకుండా ఒక నిస్త్రాణ, నీరసం, డల్నెస్ ఉంటుంది. మీ పాస్ట్లో కూడా మీరు సిస్టమేటిక్గా ప్లాన్ చేసి మీరు వెళ్తూ ఉంటే ఊహించని ఒక ఏదో రకమైన ఇబ్బంది, దాని ప్రభావం అది మీరు గుర్తించినా గుర్తించకపోయినా, ఇబ్బంది వచ్చిన విషయం మీకు అర్థమైనా అర్థం అవ్వకపోయినా కానీ ప్రజెంట్లో కొంత మీకు అనుకున్నంత సక్సెస్ రాకపోవడము, జనరల్ డిలే, ఫైనాన్షియల్గా కొంచెం టైట్నెస్, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. ఫ్యూచర్ కార్డులో నెమ్మదిగా అన్నింటి నుంచి బయటపడి ఏదైనా మీరు పని సాధించే ప్రయత్నం చేస్తారు ఫ్యూచర్ కార్డులో. అందువల్ల ముఖ్యమైన డబ్బులు ఖర్చుతో కూడుకున్న వ్యవహారాలు ఏవైనా కానీ కొంచెం అవసరమైతే వాయిదా వేయండి. ఇదే మీకు ముఖ్యమైన సూచన. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా సామాజికంగా. డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. సిక్స్, సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ప్రశాంతంగా ఉంటుంది. సామాజికంగా సహాయం దొరకవు. మీకెందుకు మీకోసం మా తలదీసి అక్కడ పెడతామంటారు, మనకి ఎవరి తలకాయ అక్కర్లా, పని చేసి పెడితే చాలు. ఈ వాస్తవం మీకు అర్థమవుతుంది. అందరూ ఎస్కేపిస్టులే ప్రపంచంలో. నిజంగా జెన్యున్గా నుంచి సహాయం చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. మీ జనరల్ కార్డు కూడా మీకు ఫస్ట్ అదే చెప్పింది, మీకు ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోండి, డిపెండ్ అవ్వద్దు, ఫైనాన్షియల్గా హర్డిల్స్ వచ్చే అవకాశం ఉంటుందని. ఎక్కడ కూడా మీకు అదే కనబడుతుంది. అందువల్ల డిపెండ్ అయ్యి వేరే వాళ్ళు చేసే పని, వేరే అంటే ఒక వ్యవస్థ మీద కానీ ఒక వేరే మనుషుల మీద ఆధారపడి చేసే పని ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం వాయిదా వేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎంపరర్ పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బంది ఏమి ఉండదు. ఓ తెలియని భయంతో వెంటాడుతూ, తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. ముఖ్యంగా సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఓ తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. ఉద్యోగం పోతుందేమో, కంపెనీ మళ్ళీ అంతా ఏదో అవుతూ ఉంటుందో అటు ఇటు, ఈ రకమైన భయాలు ఉంటాయి. అందువల్ల మీరు పర్వాలేదు, జాగ్రత్తగా ఉండండి, పెద్ద భయపడాల్సిన అవసరం అయితే కనబడట్లేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెన్ ఆఫ్ పెంటికల్స్ ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, ప్రయత్నం చేయండి. అంత సీరియస్గా తీసుకోరు మీరు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ప్రశ ప్రశాంతంగా వ్యాపారం చేసుకుంటే మీ పని మీరు చేసుకుంటారు, పక్క వాళ్ళ పనిలో తలదోచడం మీ పని మీరు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు పదో తారీఖు తర్వాత అనుకూలమైన స్థితి కనబడుతుంది మీకు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్ కొంత ఆర్థికంగా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. వచ్చే అవకాశాలు వదులుకోవద్దు, జాగ్రత్తగా చూసుకోండి. మీ జనరల్ కార్డులో కూడా ఏంటి, వేరే వాళ్ళ మీద ఆధారపడి చేసే పనులు ఇబ్బందులు ఉంటాయని చెప్పి ఇక్కడ మీరు అవకాశం కొంత వదులుకునే అవకాశం కనబడుతోంది, అలర్ట్గా ఉండండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఫుల్, ఎటువంటి ఇబ్బందులు లేవు. సొంతంగా ఏమీ చేయొద్దు, డైటింగ్ చేయడం కానీ, ఏమో ఎక్సర్సైజ్ చేయడం కానీ. సొంతంగా మీరు అరవై కేజీలు ఉన్నారు, ఇంకా వెయిట్ తగ్గిపోవాలనుకుంటే అది సమ్మర్లో చేస్తే తొందరగా వెయిట్ తగ్గుదామని ఎవడో సలహా చెప్తారు, మీకు మొదలెట్టేస్తారు. మీరు అలా సొంతంగా ఏది చెయ్యొద్దు, కోరి కష్టం కొని తెచ్చుకుంటారు. ముఖ్యమైన ఇబ్బందులు ఏమి ఉండవు హెల్త్ పరంగా. సొంతంగా మీరు వాకింగ్లు, డైటింగ్లు, జిమ్కి వెళ్ళి ఇవన్నీ చేయవద్దు. యోగా చేయడం ఇవన్నీ అడ్వైజ్ లేకుండా చేయొద్దు. ముఖ్యమైన సంఘటన ఏమైనా జరుగుతుందా? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, బిజీ బిజీగా ఉంటారు. ముఖ్యమైన సంఘటన అంటే ఏది ఉండదు, ప్యాకప్ అయిపోయి ఉంటారు, బిజీగా ఉంటుంది అంతే. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్, సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of wands. మగవారికి సంబంధించి ప్రత్యేక సూచన అంటే ఏది లేదు, మామూలుగా ఉంటుంది, స్తబ్దంగా సాగిపోతుంది, పెద్ద మార్పులు అంటూ ఏమి ఉండవు. ఆడవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, గొప్పలు చెప్పుకోవద్దు, తెలియని తెలిసిన చెప్పుకోండి, మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే సర్దుకుంటాయి, సమస్యలు ఉంటే తీరతాయి. మనం పొరపాటు చేయకూడదు, మన కోసం మనం జీవించాలి, మన పిల్లల కోసం మనం జీవించాలి, ఇలాంటి భావనలతో సర్దుకుపోయి పీస్ఫుల్ లైఫ్ గడుపుతారు భార్యాభర్తల మధ్యలో. సంతానపరంగా కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఆడపిల్లలు ఎవరైనా ఉన్నట్టయితే మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ కానీ కొంచెం ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వాళ్ళతో మాట్లాడండి, పిల్లలతో టైం స్పెండ్ చేయండి. వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు ఎవరైనా కాలేజీలో కానీ ఉద్యోగాలు వేధిస్తున్నారా, లేకపోతే మార్కులు ఎగ్జామినేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా వాళ్ళకి, సంతానంతో మీరు టైం స్పెండ్ చేసి వాళ్ళ ఇబ్బంది తెలుసుకోండి. ముఖ్యంగా ఆడపిల్లలకు కొంచెం ఇబ్బంది పడుతున్న అవకాశం కొంతమందికి కనబడుతోంది. అలా ఇబ్బంది మీరు పేరెంట్స్గా ధైర్యం చెప్పి మళ్ళీ సెట్ చేయాలి. విద్యార్థి పిల్లలకి సూచన ఏమైనా ఉందా? ఏం లేదు. Knight of cups. మీకు మొదటి వారం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. రెండో వారం ఎలా ఉంటుంది? Two of cups. మూడో వారం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? లవర్స్. మొదటి వారం పర్వాలేదు, బాగానే ఉంటుంది, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. బయట తిరగడం కానీ ఫ్రెండ్షిప్, ఫ్రెండ్స్తో పరిచయాలు ఇవన్నీ జాయ్ఫుల్గా ఉంటుంది. రెండో వారంలో మీకు ఆడవాళ్ళకి సంబంధించి చెప్పాను కదా, అనవసరం మాటలు మాట్లాడొద్దు, మీరు ఎవరితో అనవసరం డిస్కషన్ చేయొద్దని. రెండో వారం నాలుగో వారం జాగ్రత్తగా ఉండండి. అనవసరం డిస్కషన్ దేంట్లో మీరు మాట్లాడొద్దు. మీ ఉద్దేశాలు మీ ఒపీనియన్ ఎవరికి అక్కర్లేదు. మిమ్మల్ని రెచ్చగొట్టి మీ చేతితో మాట్లాడించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీరు ఏదైనా మాట అంటే ఆ మాట పడుకొని పది రకాలుగా పది మంది చెప్తూ ఉంటారు. ఈ రకమైన జనం మన చుట్టూ ఉంటారు, మీరు గమనించుకోవాలి. రెండు వారం నాలుగో వారం జాగ్రత్తగా ఉండండి. అవసరం లేకుండా ఎవరితో ఇది మాట్లాడద్దు, అవసరం లేకుండా ఎవరికి ఫోన్లు కూడా చేయొద్దు, టచ్ మీ not లాగా ఉండండి. మూడో వారం బాగుంటుంది, అందరికి కూడా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ముఖ్యంగా ఈ రెండు వారం నాలుగో వారం మాత్రం ఆడవాళ్ళు అనవసరంగా మాటలు పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. మగవాళ్ళు కూడా అనవసర విషయాలు తింటూ తలదూర్చొద్దు, ఎంతవరకు అంతవరకే మాట్లాడండి. పరిహారం ఏం చేసుకోవాలి? సెవెన్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు ఇస్తాను.
Nine of pentacles. Matangi అమ్మవారు హోమం చేయించుకోండి వీలైతే, లేదా మాతంగి కవచం చదువుకోండి. కవచం చదువుకోవడానికి ఉపదేశం అక్కర్లేదు. మాతంగి హోమం చేయించుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. మీకు శుభం భూయాత్.